ప్రభువునందు ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు ప్రార్థన చేద్దామా? సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవా, మీకు వందనాలయ్యా. ఈ దినాన్ని మాకు ఇచ్చినందుకే మీకు స్తోత్రాలు. ఈరోజు యోబు గ్రంథము 10వ అధ్యాయాన్ని ధ్యానం చేయబోతూ ఉండగా మీరే మాకు అనేకమైనటువంటి విషయాలు బోధిస్తూ నేర్పిస్తూ ఉన్నారు నాయన. ఈ దినం కూడా యోబు జీవితంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి కృప చూపమని యేసయ్య దివ్యనామమున అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియదేవుని పిల్లారా, యోబు భక్తుని జీవితంలో నుంచి అనేకమైనటువంటి ఆత్మీయ పాఠాలు. ఈ రోజున శ్రమలో ఉన్నానని, బాధలో ఉన్నానని కృంగిపోతున్న వారికి ఎంతో ఓర్పుతో దేవునిలో ఏ రీతిగా నిలిచి ఉండాలో యోబు భక్తుని జీవితంలో నుంచి అనేక విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. ప్రియ దేవుని పిల్లారా, ఈరోజు కూడా నిన్నటి దినాన్న తన స్నేహితుడైన మరి బిల్దదు మాట్లాడిన మాటలకు ప్రత్యుత్తరముగా ఆయన మరి మాట్లాడుతూ చెప్తున్నటువంటి విషయాలు ఈ 10వ అధ్యాయంలో కూడా కొనసాగింపుగా మనం చూడవచ్చు. మొదటి వచనం నుండి వచనం వెంబడి వచన ధ్యానాన్ని చేద్దాం. మొదటి వచనం, నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది, నేను అడ్డు లేకుండా అంగలార్చెదను, నా మనోవ్యాకులము కొలది నేను పలికెదను. నా మీద నేరము మోపకుండుము, నీవేళ నాతో వ్యాజ్యమాడుచున్నావో నాకు తెలియజేయమని నేను దేవునితో చెప్పెదను. దౌర్జన్యము చేయుట నీకు సంతోషమా? దుష్టుల ఆలోచన మీద దయాదృష్టియుంచుట సంతోషమా? నీ హస్తకృత్యములను తృణీకరించుట నీకు సంతోషమా? నీ నేత్రములు నరుల నేత్రముల వంటివా? నరులు ఆలోచించినట్లు నీవు ఆలోచించువాడవా? నీ జీవితకాలము నరుల జీవితకాలము వంటిదా? నీ ఆయుష్కాల సంవత్సరములు నరుల దినముల వంటివా? నేను దోషిని కాను అనియు నీ చేతిలో నుండి విడిపింపగలవాడెవడనూ లేడనియు నీవు ఎరిగియుండియు నీవేళ నా దోషమును గూర్చి విచారణ చేయుచున్నావు? నా పాపమును ఎలా వెదకుచున్నావు? నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను చూపించి నన్ను రూపించి ఉన్నను నీవు నన్ను మృంగివేయుచున్నావు.
జిగటమన్నుగానున్న నన్ను నీవు నిర్మించితివి. ఆ సంగతి జ్ఞాపకము చేసుకొనుము. నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా? ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి గదా. జున్నుగడ్డ ఒకడు మరి పెరబెట్టునట్లు నీవు నన్ను పెరబెట్టితివి గదా. చర్మముతోనూ మాంసముతోనూ నీవు నన్ను కప్పితివి. ఎముకలతోనూ నరములతోనూ నన్ను సంధించితివి. జీవము అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి. నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి. అయినను నా లోపములను గూర్చి నీవు నీ హృదయంలో ఆలోచించితివి. ఈ అభిప్రాయము నీకుండెనని నేనెరుగుదును. నేను పాపము చేసిన ఎడల నీవు దాన్ని కనిపెట్టుదువు. నా దోషమునకు పరిహారము చేయకుందువు. నేను దోషకృత్యములు చేసిన ఎడల నాకు బాధ కలుగును. నేను నిర్దోషినై ఉండినను అతిశయపడను. అవమానముతో నిండుకొని నాకు కలిగిన బాధను తలంచుకొనుచుండెదను. నేను సంతోషించిన ఎడల ఎడతెగక నీ ఆశ్చర్యమైన బలమును నీవు నా మీద చూపుదువు. సింహము వేటాడునట్లు నీవు నన్ను వేటాడుచుందువు. ఎడతెగక నా మీదికి క్రొత్త సాక్షులను పిలిచెదవు. ఎడతెగక నా మీద నీ ఉగ్రతను పెంచెదవు. ఎడతెగక సమూహము వెనుక సమూహమును నా మీదికి రాజేసెదవు. గర్భములో నుండి నీవు నన్నేల వెలికి రప్పించితివి. అప్పుడే ఎవరునూ నన్ను చూడకుండా నేను ప్రాణము విడిచి ఉండిన యెడల మేలు. అప్పుడు నేను లేనట్లే ఉండి ఉందును. గర్భములో నుండి సమాధికి కొనుపోబడి ఉందును. నా దినములు కొంచెమే గదా. తిరిగి వెలుపలికి రాజాలని దేశమునకు, అంధకారము మరణాంధకారము గల దేశమునకు, కటిక చీకటి అయి గాఢాంధకారమైన దేశమునకు, భ్రమ పుట్టించు మరణాంధకార దేశమునకు, వెలిగే చీకటిగా గల దేశమునకు నేను వెళ్ళక వెళ్ళక ముందు కొంతసేపు నేను తెప్పరిల్లినట్లు నన్ను విడిచి నా జోలుకు రాకుండుము అని యోబు తన యొక్క అంతర్గతముగా ఉన్నటువంటి దేవునిలో మరి తనకున్నటువంటి తన యొక్క మరి ఆ యొక్క నిరాశను, దేవునిలో తనకున్నటువంటి నమ్మకత్వాన్ని, దేవుడు ఎంత గొప్పవాడో, నేను ఎంత పనికి మాలిన వాడనో, నేనెంత తక్కువ వాడనో, దేవుడు ఎంత గొప్పవాడో, మరి సమస్త విషయాలను ఆయన ఇక్కడ పలుకుతా ఉన్నాడు. నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది, నేను అడ్డు లేకుండా అంగలార్చెదను, నా మనోవ్యాకులము కొలది నేను పలికెదను అని దేవునితో ఒడంబడిక చేసుకుని దేవునితో మరి తన ఆలోచనలు అనుభూతుల్లో దేనిని దాచిపెట్టకూడదని యోబు నిర్ణయించుకుని దేవునితో మాట్లాడుతూ ఉన్నట్లుగా మనం ఈ మొదటి వచనం నుండి మనం చూడవచ్చు. కొందరైతే మరి లోపల ఉన్నటువంటి దానిని వెల్లడి చేయడానికి, లోపల ఏదైతే ఆలోచిస్తూ ఉన్నామో, దేనినైతే మనము మరి భయపడి పలకటానికి భయపడతామో అట్లాంటి వాటిని కూడా మరి భయం లేకుండా తన హృదయంలోనే దాచిపెట్టుకునేటువంటి విషయాలను కూడా యోబు స్వేచ్ఛగా బయట పెడతా ఉన్నాడు. దేవునిలో నుండి తన మాటల గురించి ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో అని యోబుకు ఏమాత్రం కూడా భయం లేకుండా మరి అతనికి కావలసినది సత్యము. అసలు ఇంత గొప్ప మరి ఉపద్రవము నా మీదకి రావడానికి కారణమేంటి, నాలో ఉన్నటువంటి ఆ చెడ్డ లక్షణాలు ఏంటి, దేవునికి నచ్చనటువంటి ఆ క్రియ ఏమిటి అని సత్యాన్ని వెతకటానికి యోబు తన హృదయంలో ఉన్నటువంటి బాధను, నిరాశను, నిస్పృహను వెల్లడి చేస్తూ ఉన్నాడు. అది కూడా మరి ఎదుటివారి మీద రుద్దడం లేదు. సాక్షాత్తు దేవునితోనే నేను మాట్లాడతాను, దేవునితోనే నేను మాట్లాడతాను, దేవునికే నా గోడు వెళ్ళబుచ్చుకుంటానని చెప్పి ఈ 10వ అధ్యాయంలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు. మరి 2వ వచనంలో, నా మీద నేరము మోపకుండుము, నీవేళ నాతో వ్యాజ్యమాడుచున్నావో నాకు తెలియజేయమని నేను దేవునితో చెప్పేదను అని ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట. మరి ప్రియ దేవుని పిల్లలారా, అతని అంతర్గతంగా ఉన్నటువంటి మనస్సు అతని మీద ఏ దోషారోపణ చేయలేదు. దేవునికి తనలో నచ్చనిది ఏదో అతను తెలుసుకోవాలని ఆరాటపడతా ఉన్నాడు. నీవేళ నాతో వ్యాజ్యమాడుచున్నావో నాకు తెలియజేయమని మరి దేవునితోనే ఆయన అంటూ ఉన్నటువంటి సందర్భము. మరి తనలో తనకు మరి దేవునికి నచ్చనిది ఏదో ఉంది, అదేంటో నేను తెలుసుకోవాలని యోబు ఎంతగానో మరి ఆరాటపడుతూ ఉన్నాడు. మరి యోబు 6:24లో కూడా, నాకు ఉపదేశము చేయుడి, నేను మౌనినై ఉండేదను, ఏ విషయమందు నేను తప్పిపోతునో అది నాకు తెలియజేయడని మరి తన స్నేహితుడైనటువంటి మరి జోఫరు మాట్లాడినటువంటి మాటల్లో ఆయన అడిగాడు. అలాగుననే మరి 13వ అధ్యాయం 23వ వచనంలో కూడా, నా దోషాలన్నీ, నా పాపాలన్నీ, నా అతిక్రమమును, నా పాపమును నాకు తెలియజేయమని అనేక మార్లు ఆయన తన స్నేహితులను అడిగాడు, దేవుణ్ణి కూడా అడిగినట్లుగా మనం ఇక్కడ చూడగలం. కాబట్టి ఇక్కడ మొత్తంగా మనం చూస్తే దేవునికి తనలో నచ్చనిది ఏదో ఉంది, అందుకనే నాకు ఈ ఉపద్రవం వచ్చిందని యోబు అభిప్రాయపడతా ఉన్నాడు. అదేమిటో తెలుసుకోవాలని ఎంతగానో ఆరాటపడ్డాడు. తన ప్రత్యుత్తరములో మనం అదే గమనించవచ్చు ప్రియదేవుని పిల్లారా. దేవునికి మరి అతనంటే విరోధభావం లేదని, ఆయన అతన్ని ప్రేమిస్తున్నాడని మరి యోబుకు తెలుసు. దేవునికి మరి యోబు అంటే విరోధభావం లేదు.
ఆయన ఎంతగానో మరి యోబును ప్రేమిస్తున్నాడని ఆయనకు తెలుసు. మరి యోబు గురించి సంతృప్తి చెంది అతన్ని దయతో చూస్తున్నాడని మరి యోబుకు తెలుసు. యోబు తన స్నేహితులతో చర్చిస్తూ హఠాత్తుగా మధ్యలో ఆపి దేవునితో మాటలు మొదలుపెట్టడం మనము ఇక్కడ చూడవచ్చును. ప్రియ దేవుని పిల్లారా, యోబు స్నేహితులు ఇలా ఎన్నడూ చేయలేదు. దీన్ని బట్టి యోబు ప్రార్థనాపరుడన్న విషయం మనకు తెలుస్తూ ఉంది. దేవునితో మాట్లాడే అలవాటు యోబుకు ఉంది. మరి దేవునితో మాట్లాడే అలవాటు దేవునికి ఉంది అని మనం ఎలా చెప్పగలం? 12వ అధ్యాయము 4వ వచనంలో, నా స్నేహితునికి అపహాసాస్పదముగా ఉండవలసి వచ్చెను, నీతియు యథార్థతయు గలవాడు అపహాసాస్పదముగా ఉండవలసి వచ్చెనని తన నిట్టూర్పును మరి అక్కడ తెలియచేసినటువంటి సందర్భము. కాబట్టి యోబు మరి యోబుకు ఎప్పుడు కూడా ప్రార్థన చేసేవాడని, దేవునితో మాట్లాడే అలవాటు ఉన్నవాడని మరి ఈ వచనం ద్వారా మనం తెలుసుకోవాల్సిన తన తలంపులు, ఆశలు ఉన్నవి ఉన్నట్టుగా విశ్వానికి సృష్టికర్త అయినటువంటి దేవుని పాదాలు ఎదుట కుమ్మరించేటువంటి అనుభవం కలిగినటువంటి వాడు యోబు. మనందరం కూడా ఇలా చేయడం దేవుని అభిమతం. ఈ రోజున విశ్వాసి అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇలాగున మన తలంపులు, మన ఆశలు ఉన్నవి ఉన్నట్లుగా మరి విశ్వానికి సృష్టికర్త అయినటువంటి ఆ సర్వాధికారి అయిన దేవుని పాదాల ఎదుట మనం ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా కుమ్మరిస్తూ మనలను మనం సరిచేసుకోవాలని దేవుని యొక్క అభిమతం. ప్రియదేవుని పిల్లారా, అందుకనే కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము 8వ వచనంలో, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికయుంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము. ప్రియదేవుని పిల్లలు, ఎంత శ్రేష్టమైనటువంటి మరి మాటలు ఇక్కడ దేవుడు రాయించాడు కదూ. మనం ఎల్లప్పుడూ కూడా ఆయన యందు నమ్మిక ఉంచాలి, ఆయన సన్నిధిని మన హృదయాలను కుమ్మరించాలి. దేవుడు మనకు ఆశ్రయము. ఆశ్రయమైన దేవుని ఎదుట మన హృదయాన్ని కుమ్మరించకుండా ఈ రోజున అనేక మంది అనేకమైనటువంటి మరి జీవం లేని వాటికి ఆపాదిస్తూ, జీవం లేని వాటిని ఆరాధిస్తూ అనేక మంది ఈ రోజున తప్పిపోతా ఉన్నారు. అలాగనే ఉండకూడదని దేవుని అభిమతం ఏంటో తెలుసా? మన తలంపులు, ఆశలు మరి ఆయన పాదాలు ఎదుట ప్రతినిత్యము మనము కుమ్మరిస్తూ రావాలి. అప్పుడే మరి దేవునిలో మనకు, దేవునితో మనకు, మరి ఆయనతో మనకు, మనతో ఆయనకి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. మనకు వచ్చే కొన్ని ఆలోచనలు, ప్రశ్నలు బుద్ధి లేనివి, పాపం వల్ల మలినమైనవి.
అని మనకు తెలుసు కూడా ఈ రోజున అట్లాంటి పాప సహితమైనటువంటి బుద్ధి లేని మాటలు పలుకుతూ, బుద్ధి లేని ఆలోచనలు చేస్తూ దేవునికి దూరమైపోతా ఉన్నాం. అలా ఉండకూడదని యోబు అభిప్రాయపడతా ఉన్నాడు. యోబు కలిగి ఉన్నటువంటి ఈ మనస్సు మనం కూడా కలిగి ఉండాలని దేవుని అభిమతమై ఉన్నది. ఆయన కోసం మనం ఆశతో ఎదురు చూచే విషయం మన సత్యాభిలాష ఆయన గ్రహిస్తాడు. ఎవరైతే ఆశతో ఆయన కోసం ఎదురు చూస్తా ఉన్నారో, సత్యమును మరి గ్రహించటానికి ఎవరైతే అభిలాష పడుతా ఉన్నారో అట్లాంటి వారిని దేవుడు చూస్తా ఉన్నాడు. మనం పలికే మాటల్లో నిజాయితీని ఆయన మెచ్చుకుంటాడు ప్రియదేని పిల్లారా. కాబట్టి ఇక్కడ మాట్లాడినటువంటి మాటల్లో దేనిలో కూడా యోబు ఏ విధమైనటువంటి దోషము చేయలేదు. మరి దేవుడితో ఆయన నేను చెప్పుకుంటాను, దేవునితో నేను నా వ్యాజ్యాన్ని నేను మరి చెప్పుకుంటానని, నా మీద నేరం మోపకు దేవా అంటూ ఆయన రెండో వచనాన్ని ముగిస్తూ మూడో వచనాలు అంటున్నాడు, దౌర్జన్యము చేయుట నీకు సంతోషమా? దుష్టుల ఆలోచన మీద దయాదృష్టి ఉంచుట సంతోషమా? నీ హత్య కృత్యములను, నీ హస్తకృత్యములను తృణీకరించుట నీకు సంతోషమా అని దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవునికి పిల్లలారా, దేవునికి శిక్షించడంలో అంత ఆసక్తి ఉంటే శిక్షకు పాత్రులైన దుర్మార్గులను శిక్షించాలి గాని అందుకు తగని తనలాంటి వారిని శిక్షించమెందుకని యోబు అనుకుంటూ ఉన్నటువంటి సందర్భము. మరి శిక్షించడంలో ఆసక్తి దేవునికి ఉంటే గనక శిక్షకు పాత్రులైనటువంటి అనేక మంది ఈ లోకంలో ఉన్నారు, అనేక దుర్మార్గులు ఈ లోకంలో ఉన్నారు, పాపాత్ములు ఉన్నారు. అట్లాంటి వారిని శిక్షించాలి కానీ మరి నీ చేతితో నన్ను రూపించుకున్నటువంటి నీ హస్తకృత్యములు నన్ను రూపించినటువంటి నన్ను తనలాంటి వారిని, నీ యందు యథార్థ హృదయం గల వారిని, భయభక్తులు కలిగిన వారిని శిక్షించడం ఎందుకని యోబు అనుకుంటూ ఉన్నాడు. కానీ దేవుణ్ణి ఇక్కడ తోలనాడినట్లుగా మనం చూడలేం ప్రియదేని పిల్లారా. నాలుగవ వచనం, నీ నేత్రములు నరుల నేత్రములు వంటివా, నరులు ఆలోచించినట్లు నీవు ఆలోచించువాడవా అని మరి యోబు మాట్లాడుతూ ఉన్నాడు. నిజముగా మరి దేవుని నేత్రాలు మరి మానవుని నేత్రములు వంటివా? మరి దేవుడు నరులు ఆలోచించినట్లు ఆలోచిస్తాడా? యోబు మీదకి వచ్చిన ఆపదలకు కారణమైన ఏదో ఒక పాపం అతనిలో కనిపిస్తుందని యోబు స్నేహితులు వెతుకుతున్నారు. యోబు స్నేహితులు మాట్లాడినటువంటి సంభాషణలో ఇదే మనకు కనిపిస్తూ ఉంది. వాళ్ళు వెతికినట్లుగానే దేవుడు కూడా పాపం కనుక్కోవాలని వెతకడం ఎందుకు అని ఇక్కడ యోబు దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. దేవునికి అన్ని విషయాలు తెలుసునని అతను గుర్తించాడు. శిక్షకు పాత్రమైన ఒక్క పాపాన్ని అయినా దేవుడు యోబులో పసిగట్టి ఉంటే దాన్ని తేటగా స్పష్టం చేయాలని కోరుతా ఉన్నాడు యోబు భక్తుడు. 5వ వచనం, నీ జీవితకాలము నరుల జీవితకాలము వంటిదా? నీ ఆయుష్కాల సంవత్సరములు నరుల దినముల వంటివా? ప్రియదేవుని పిల్లారా, నేను దోషిని కాననియు నీ చేతిలో నుండి విడిపింపగలవాడెవడనూ లేడనియు నీవు ఎరిగియుండియు నీవేళ నా దోషమును గురించి విచారణ చేయుచున్నావు, నా పాపమును ఎలా వెదకుచున్నావని తన యొక్క హృదయంలో ఉన్నటువంటి దేవుని పట్ల తనకున్నటువంటి ఆ భక్తి భావాన్ని మరి ఆయన ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. నేను దోషిని కాదని నీకు తెలుసు, మరి నీ చేతిలో నుండి ఒకవేళ నేను దోషం చేసి ఉంటే నీ చేతిలో నుండి విడిపింపగలిగిన వాడు ఎవడునూ లేడని నీవు తెలుసు, నీకు తెలుసు. నీవేళ మరి నా దోషమును గురించి విచారణ చేయుచున్నావయ్యా, నా పాపమును ఎలా వెతుకుచున్నావయ్యా అని యోబు దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించి ఉన్నను, నీవు నన్ను మింగివేయుచున్నావు అని యోబు అనుకుంటూ ఉన్నాడు. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయము 73వ వచనంలో, నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరిచెను, నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము అని అంటూ ఉన్నాడు. నీ చేతులేనయ్యా నన్ను నిర్మించింది, నీ చేతులే నన్ను నిర్మాణం చేశాయి, అవయవములు ఏర్పాటు చేసి రూపించాయ్యా. అయితే నీవు ఈ రోజున అలా నీవు రూపించుకున్న నన్ను నీవు ఎందుకు మృంగివేయుచున్నావు అని అభిప్రాయపడుతున్నాడు యోబు. కీర్తనల గ్రంథం 139:13 కూడా, నా అంతరింద్రియములను నీవే కలుగ చేసేతివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే అని భక్తుడు అన్నట్లుగా ఇక్కడ యోబు పలుకుతా ఉన్నాడు. కీర్తనల గ్రంథం 139వ అధ్యాయము 16వ వచనంలో కూడా, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైన కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయనని భక్తుడు చెప్పినట్లుగా యోబు మరి ఇక్కడ తనను గురించి, తనను రూపించిన విధమును గురించి దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. జిగటమన్నుగా ఉన్న నన్ను నీవు నిర్మించితివి. 9వ వచనం, ఆ సంగతి జ్ఞాపకం చేసుకోదేవా, నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా? ఎందుకయ్యా జిగటమన్నుగా ఉన్నటువంటి నన్ను నీవు మరి నన్ను ఒక ఆకారముతో నన్ను ఏర్పాటు చేసుకున్నావు, ఆ సంగతి జ్ఞాపకం చేసుకోదేవా. ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోషించావు కదయ్యా, జున్నుగడ్డ ఒకడు పెరబెట్లునట్లుగా నీవు నన్ను పెరబెట్టితివి కదా, నీవు నన్ను పెంచేవు నాయనా. జున్నుగడ్డను ఏ రీతిగా మనము మరి జాగ్రత్తగా దానిని వడుకుతామో మరి ఆ రీతిగా నన్ను పోషించావు కదయ్యా. చర్మముతోనూ మాంసముతోనూ మరి ఎముకలతోనూ నరములతోనూ నీవు నన్ను మరి ఏర్పాటు చేశావు. నా జీవితాన్ని ఒక సుందరమైన మరి బంగారమైనటువంటి మరి గొప్ప ఆలోచనతో నీవు నన్ను రూపించావు నాయనా. జీవం అనుగ్రహించి నా ఎడల కృప చూపించావు. నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడావు నాయనా. ఎన్ని చేసినటువంటి నీవు, దేవుడు తనకు జన్మనిచ్చి దయ చూపించిన ఆయన అస్తమానము ఏదో ఒక వంకతో తనను శిక్షించడానికి చూచే కఠినుడైన తీర్పరి అని, నాశనం చేయాలని తరిమే సింహం లాంటి వాడని యోబుకు ఇక్కడ దేవుని గురించి అనుకుంటూ ఉన్నాడు. కానీ మరి దేవుడే తనను నిర్మించాడని ఆ యొక్క స్పృహ కలిగినటువంటి వ్యక్తిగా దేవుడు ఇక్కడ మరి యోబు ఇక్కడ మనకు కనపడతా ఉన్నాడు. మనము ఈ మాటలు వింటూ ఉంటే మరి దేవుడు అస్తమానం ఏదో వంకతో మరి తన యందు భయభక్తులు గలవారిని శిక్షించడానికి చూసేటువంటి కఠినుడైనటువంటి తీర్పరి అని, మరి అన్యాయస్తుడైన మరి న్యాయాధిపతి అని అనుకుంటూ ఉన్నాడు అని ఇక్కడ భావం రాబడతా ఉంది. కానీ అట్లాంటి మనస్సు కానీ అలాంటి ఆలోచన కానీ యోబులో మనము ఎక్కడా చూడలేం ప్రియదేవుని పిల్లారా. అయినను నా లోపములను గురించి నీవు నీ హృదయంలో ఆలోచించితివి, ఈ అభిప్రాయం నీకుండిననే నేను ఎరుగుదును. నాకు కలిగినటువంటి ఈ యొక్క ఆపదను బట్టి నా లోపములను, నాలో ఉన్నటువంటి లోపములను, పాపములను మరి నీ హృదయంలో ఆలోచిస్తూ ఉన్నావు. ఏ పాపముందో, ఎక్కడ ఏ ఏ ఆలోచనలో ఏ పాపము దాగి ఉందో అని మరి నీవు మరి నీ హృదయంలో ఆలోచిస్తున్నావని నేను ఎరుగుతున్నాను. నేను పాపము చేసిన యెడల నీవు దాన్ని కనిపెట్టుదువు, నా దోషమునకు పరిహారము చేయకుందు. ఒకవేళ అలాగున నీ వెతికినప్పుడు నాలో ఏదైనా పాపము కనపడినట్లయితే దానిని పరిహారం చేసుకోవడానికి కూడా నీవు ఒప్పుకోవు అని దేవుని గురించి మాట్లాడుతున్నాడు. నేను దోషకృత్యములు చేసిన యెడల నాకు బాధ కలుగును, నేను నిర్దోషినై ఉండినను అతిశయపడను, అవమానముతో నిండుకొని నాకు కలిగిన బాధను తలంచుకొనుచుండెదను. నేను సంతోషించిన యెడల ఎడతెగక నీ ఆశ్చర్యమైన బలమును నీవు నా మీద చూపుదువు. సింహము వేటాడునట్లు నీవు నన్ను వేటాడుచుందువు. ఎడతెగక నా మీదకి క్రొత్త సాక్షులను పిలిచెదవు. ఎడతెగక నా మీదకి నీ ఉగ్రతను పెంచెదవు. ఎడతెగక సమూహము వెనుక సమూహమును నా మీదకు రాజేసెదవు. గర్భములో నుండి నీవు నన్ను నేల వెలిపికి రప్పించితివి. అప్పుడే ఎవరును నన్ను చూడకుండా నేను ప్రాణం విడిచి ఉండిన ఎడల మేలు కదా. మరి 3వ అధ్యాయం 3వ వచనంలో కూడా దేవుడు ఇదే విషయాన్ని వెల్లడించాడు. అప్పుడు నేను లేనట్లే ఇందును, గర్భములో నుండి సమాధికి కొనుపోబడుదును. నా దినములు కొంచెమే కదా. తిరిగి వెలుపలికి రాజాలని దేశమునకు, అంధకారము మరణాంధకారము గల దేశమునకు, మరి చీకటియు అగాధమై గాఢాంధకారమైన దేశమునకును, భ్రమ పుట్టించు మరణాంధకార దేశమునకును, వెలిగే చీకటి గల దేశమునకు నేను వెళ్ళక ముందు కొంతసేపు నేను తెప్పరిల్లినట్లు నన్ను విడిచి నా జోలుకు రాకుండుము అని దేవుణ్ణి మరి అడుగుతా ఉన్నాడు. యోబు హుషారెక్కించేందుకు పరలోకాన్ని గురించిన నిశ్చయత అతనికి లేదు.
మరి యోహాను 14:2-3 మాట్లాడినటువంటి నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచని ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని కొనిపోవుదుననేటువంటి మరి ఆదరణకరమైనటువంటి మాటలు యోబు కాలంలో అతనికి లభించి ఉండలేదు. ఇట్లాంటి వాక్యాలు యోబుకు అప్పటికి మరి అంది ఉండలేదు. కాబట్టి మరి వర్ణనలు, దేవుని యొక్క సంపూర్ణమైన సందేశం bible మన చేతిలో అందుబాటులో ఉన్న ఈ కాలంలో మనం ఉండటం ఎంత భాగ్యమో. మరి యోబు జీవిత కాలంలో ఇలాంటి వాక్యాలు, ఇలాంటి వాగ్దానాలు మరి లేవు. కాబట్టి యోబు బ్రతికి ఉన్న కాలంలో చావు తర్వాత మనుష్యుల ఆత్మలు ఏమవుతాయో అన్న విషయం సరిగ్గా తెలియదు. దీని గురించి దేవుడు అంత విపులంగా మనుషులకు వెల్లడి చేయలేదు. చనిపోయిన తర్వాత మనుషుల ఆత్మలు దట్టమైన చీకటి కమ్మి ఉండే లోకానికి పోతాయని యోబు వెలుబుచ్చిన అభిప్రాయం సాధారణంగా చాలామంది అనుకునేదే. దీని గురించి దేవుడు సంపూర్ణంగా వెల్లడి చేసినది క్రొత్త నిబంధన గ్రంథంలోనే. ప్రియ దేవుని పిల్లారా, 2 తిమోతి 1:10 దేవుడు మరి భక్తుని ద్వారా వ్రాయించాడు. క్రీస్తు యేసని మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైనా తన కృపను బట్టి మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసే జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చాను అని మరి భక్తుడు చెప్పినటువంటి మాటని ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. కొత్త నిబంధనలో నిజమైన విశ్వాసులు చనిపోయిన తరువాత చీకటి ఎంత మాత్రమో లేని చోట శాశ్వతంగా నివసిస్తారు అని ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 5వ వచనంలో రాత్రి ఇక ఎన్నడూ ఉండదు, దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు, దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగయుగములు రాజ్యము చేయుదురు అని మరి ప్రకటన గ్రంథంలో దేవుడు విశ్వాసులు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారో ఆ పరలోక రాజ్యమును గురించిన మరి సందర్భమును అక్కడ తెలియచేశారు. ఇటువేమీ యోబు ఎరిగి ఉండలేదు కాబట్టి నన్ను చీకటి అంధకారంలోనికి తోసే, నన్ను నరకంలోనికి తోసే అని యోబు తన అభిప్రాయాన్ని దేవునితో చెప్పుకున్నటువంటి సందర్భం. ప్రియదేవుని పిల్లారా, ఈ 10వ అధ్యాయంలో యోబు తన ఆలోచనలను బయట పెట్టాడు. తన ఆలోచనలో తన హృదయంలో వెల్లడి అవుతున్నటువంటి ఆ సందేహాలను దాచిపెట్టకుండా మరి స్వేచ్ఛగా వాటిని బయట పెట్టడానికి మరి ఏమాత్రము భయపడలేదు. దేవునితోనే తను మాట్లాడుతూ దేవునిలో మరి తనలో నచ్చనిది ఏదో ఉంది, ఏదో మరి దేవునికి తనలో నచ్చనిది ఏదో ఉంది అని దాన్ని తెలుసుకోవాలని ఆరాటపడుతూ ఆయన పలికినటువంటి మాటలు ఇక్కడ మనం చూడవచ్చు. ప్రియదేని పిల్లారా, మరి నీ జీవితంలో కూడా ఇలాంటి నిశ్చయత, ఇలాంటి మరి దేవునితోనే నీవు మాట్లాడేటువంటి, మరి భయం లేకుండా దేవునితోనే నీ విన్నపాలు చెప్పుకోగలిగినటువంటి ఆ యొక్క నిశ్చయత నీలో ఉందా? దేవునితో సంభాషించేటువంటి ఆ ధైర్యము, ఆ భక్తి నీలో ఉందా? ఈ రోజున ప్రభువు నిన్ను అడుగుతా ఉన్నాడు. యోబు కలిగి ఉన్నటువంటి ఈ మనస్సు మనము కలిగి ఉండాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. యోబు ఎంత భక్తిపరుడు, ఎంత యథార్థవంతుడు, ఎంత భయభక్తులు కలిగిన వాడు, దేవుడంటే భయము భక్తిని నిలిపినవాడు, దేవునిని ఒక్క మాట ద్వారా కూడా ఆయనను బాధ పెట్టనటువంటి వాడు, ఎంతో గొప్ప భక్తి కలిగినటువంటి, ఎంతో గొప్ప విశ్వాసము కలిగినటువంటి వ్యక్తి, శ్రమలో కూడా దేవుణ్ణి కనపరిచేటువంటి ఆలోచన కలిగినటువంటి వాడు భక్తుడు యోబు. ప్రియదేవుని పిల్లారా, యోబు జీవితంలో నుండి అనేక సత్యాలు నేర్చుకుంటున్న నీ జీవితంలో చిన్న మరి అపాయం వచ్చిందని, చిన్న శ్రమ కలిగిందని దేవుని దూషించే అలవాటు, ఆ మనస్సు నీలో ఉందేమో. అట్లాంటి వాటన్నిటిని విడిచిపెట్టి యోబు కలిగి ఉన్న భక్తిని, యోబు కలిగి ఉన్న విశ్వాసాన్ని కలిగి ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. అలాగున మిమ్మలను, మీ కుటుంబాలను ప్రభు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయ కాలమున యోబు గ్రంథము 10వ అధ్యాయము ద్వారా అయ్యా యోబు ఏ రీతిగా ఆలోచన కలిగి ఉన్నాడు, నీతో వ్యాజ్యమాడటానికి, నీతో సంభాషించటానికి, మరి నాయన తన హృదయంలో ఉన్నటువంటి ప్రతి ఆలోచనను, తలంపునను, ఆశలను ఉన్నవి ఉన్నట్లుగా నాయన సర్వాధికారిని నీ పాదాల చెంత పెట్టాలని యోబు ఏ రీతిగా ఆలోచన కలిగి ఉన్నాడో, ఈ రోజున తండ్రి మా ఆశలు, మా కోరికలు, మా తలంపులన్నీ కూడా నాయన ప్రతినిత్యము నీ పాదాల చెంత పెడుతూ నయా నీకు మహిమ తెచ్చేవారిగా మమ్మల్ని మార్చమని ఈరోజు మా జీవితంలో మీరు కలుగు చేసిన మరి గొప్ప అనేకమైనటువంటి అద్భుతములను బట్టి, అనేక మరి నైనా అనేక కార్యములను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నైనా సర్వశక్తి కలిగిన నీ నామాన్ని విడిచిపెట్టి ఈ రోజున వ్యర్థమైన వాటిని ఆరాధిస్తున్నటువంటి వారందరితో మాట్లాడమని, ఇదిగో దేవా యోబు భక్తుడు ఏ రీతిగానైనా నిశ్చయత, నిరీక్షణ కలిగి ఉన్నాడు, అలాంటి నిరీక్షణ, భక్తి, మరి యథార్థత మాకు అనుగ్రహించమని, ఇదిగో తండ్రి ఈ రోజున అపవాది సంబంధమైన కార్యాలను విడిచిపెట్టి నైనా యోబు కలిగి ఉన్నటువంటి ఆలోచనను నైనా నీ పిల్లలైన వారందరము కలిగి ఉండటానికి సహాయం దయచేయమని, ఏదైనా మేము చేయ పనులన్నింటి మీద మీకు అనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య దివ్యమైన నామమున మరి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.